నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన సంచలన వార్త తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి వీడియోని అందరూ షేర్ చేయవలసిందిగా, లైక్ చేయవలసిందిగా కోరుతాం. బీఆర్ఎస్ వందేళ్ల విధ్వంసం చేసింది. వాళ్ళ తప్పులు సరిదిద్దుకోవడానికి రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాం. ఆ రైతు రుణమాఫీపై తమ ప్రభుత్వం మాట నిలబెట్టుకుందని రేవంత్ రెడ్డి తెలిపారు. ఆ గత పాలకులు వరి వేస్తే ఉరి అన్నారని, కానీ తమ ప్రభుత్వం వడ్లు ఆ పండించిన రైతులకు ఐదు వందల బోనస్ ఇస్తుందని చెప్పారు. రైతును రాజును చేయడమే కాకుండా వ్యవసాయాన్ని పండుగ చేస్తామని ఆయన హామీ ఇచ్చారు అన్నట్టు మనం చూసుకోవచ్చు. మరి నాడు మరి ఏ రైతు రాజయ్యండో ఒకసారి చూపించాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఏ రైతు రాజయ్యండో ఒకసారి చూపిర్రి, లేకపోతే ఆ రాజులు ఎవరెవరో మాకన్నా చెప్పండి. మరి ఎట్లా రైతు ఎట్లా రాజు రైతు ఎట్లా అయిందో మేము కూడా చూస్తాం. మరి ఎందుకంటే నాకు తెలంగాణ రాష్ట్రంలో రైతు రాజు అయ్యిండు అని చెప్పేసి మరి మేమైతే ఏడో చూడలేదు. మరి ఎట్లా రాజు అయిందో ఏమో. మరి మాటలు మాటలని వంద మాటలు మాట్లాడతాం ముఖ్యమంత్రి గారు, కానీ నాడు రైతు రాజు ఏడికెళ్ళైందో ఎట్లా అయిందో ఒకసారి చూపియండి. బీఆర్ఎస్ చేసిన విధ్వంసం వందేళ్లు కోలుకోలేదన్నారు సీఎం రేవంత్ రెడ్డి. వాళ్ళు చేసిన తప్పులు సరి చేయడానికి రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నామని చెప్పారు రేవంత్. రైతులను కాదనుకున్న వారు అధికారంలోకి రాలేరని చెప్పారు. ఈనాడు నష్టపరిహారం ఏడిచ్చిరో చెప్పురు ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే మీరు చేసిన లేటుకి వడగళ్ల వానలు పడి వర్షాలు పడి ఈనాడు ఒడ్లు ఆరబెట్టుకున్నా కానీ ఆ ఏదైతే వడ్ల కొనుగోలు కేంద్రాల దగ్గర సంచులు గతి లేకపాయే, వర్షాలు పడి ఒడ్లు నానిపోయి తడిసిపోయి రైతులు నష్టపోతే నష్టపరిహారం లేదు. ఇంకేడికెళ్ళైతే రైతు రాజు, మీరైతున్నారు రాజులు, రైతులు బికారీలు అవుతున్నారు. యోగా నిర్వహణలో కొత్త రికార్డు సృష్టించబోతున్నాం చంద్రబాబు. యోగా ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాలనేది ప్రభుత్వ ఉద్దేశమని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. యోగా ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాలని ప్రభుత్వం కోరుకుంటుంది. వాస్తవానికి ఈనాడు యోగా వల్ల ఎన్నో లాభాలు ఉంటాయి ప్రజలారా, ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. యోగాను మించినటువంటి ఎక్సర్సైజ్, యోగాను మించినటువంటి మానసిక ప్రశాంతత ఎక్కడా దొరకదు. ఖచ్చితంగా అందరూ యోగా రూల్స్ తెలుసుకొని యోగా చేయండి, యోగా బెనిఫిట్స్ తెలుసుకొని యోగా చేయండి. ఈనాడు ప్రపంచ దేశాలు మన భారతదేశంలో ఆచరించేటటువంటి యోగాని వాళ్ళు ఫాలో అవుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు ఒక్క అర్ధ గంట యోగా గురించి కేటాయించండి. మీ శరీరంలో ఏ విధమైనటువంటి మార్పులు వస్తాయో, మానసిక ప్రశాంతత, శారీరక ప్రశాంతత, ఉల్లాసంగా బాడీ ఉల్లాసంగా ఉత్తేజంగా ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు యోగా చేయాల్సిందిగా మేము కోరుతాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే కోరుతా ఉన్నారు అనమాట. ఆఫ్లైన్ ఆన్లైన్ లో నిరంతర యోగా శిక్షణ ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఆ పదేళ్ల తర్వాత అతిపెద్ద యోగా కార్యక్రమం చేపడుతున్నామని, ఇది వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ చోటు సంపాదించుకునేలా ఏర్పాట్లు పర్యవేక్షించాలని సూచించారు. వాస్తవానికి నాడు మంచి మంచి నాయకులు కానీ, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా డైలీ పొద్దున్న లేచాక యోగా చేసినాకనే ఏ కార్యక్రమం అయినా స్టార్ట్ చేస్తారు. మంచి మంచి మేధావులు ఉన్నారు యోగా చేసేటోళ్ళు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు ఫాలో అవ్వండి. మీకు ఏ విధమైనటువంటి మార్పులు వస్తే మీరే చూసుకోండి జీవన శైలిలో.
మాపై నమ్మకంతో ఎన్డీఏను ప్రజలు మూడు సార్లు గెలిపించారు. ఆ ప్రజలు తమపై నమ్మకంతో కేంద్రంలో మూడు సార్లు ఎన్డీఏ కూటమి ఆ గెలిపించారని భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు ఆ ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి ఆ అన్నారు అన్నట్టు ఆ మనం చూసుకోవచ్చు. మాపై నమ్మకంతోనే మరి మూడు సార్లు బీజేపీకి అవకాశాలు ఇచ్చినారు సెంట్రల్ అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఈనాడు ప్రజల నమ్మకం ఏ విధంగా ఉంది, ప్రజల ఆ చిత్తశుద్ధితోని ఏ విధంగా ప్రభుత్వం పనిచేస్తుందో ఆలోచిస్తారు కాబట్టి ఈనాడు కేంద్రంలో మూడు సార్లు హ్యాట్రిక్ కొట్టడం అంటే ఆషామాషి కాదు. కాబట్టి ఈనాడు ఎవరి రూలింగ్ ఎట్లా ఉందని చెప్పేసి ఈనాడు ప్రజలకు చెప్పనవసరం లేదు. వాళ్ళు అవగాహనకి వచ్చినారు, అరచేతిలోనే మొత్తం ప్రపంచం చూస్తున్నారు ఫోన్లో. కాబట్టి ఎంత మాయమాటలు చెప్పినా మోసపోయేటటువంటి ప్రజలైతే ఇక ఇప్పటి ఇప్పటి నుంచి అయితే లేరు. మరి గతంలో అయితే మోసం చేసినా కానీ ఇప్పుడు చాలా చైతన్యవంతమైనారు. రైతు భరోసా రైతు భరోసా నిధులు పంపిణీ చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. మంత్రులతో సమావేశం తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు అన్నట్టు మనం చూసుకోవచ్చు. సరే, తొందరగా చేయండి రైతు బంధు, రైతులను ఆదుకోండి. ఈనాడు లేట్ చేసుకుంటూ ఉంటే, ఎందుకంటే ఈనాడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి జల్దీ జల్దీ చేస్తున్నారు అనమాట. అది అసలు స్టంట్. రాష్ట్రంలోని వైద్య కళాశాలలన్నీ పూర్తి వసతులతో ఆ పనిచేయాలి. ఏదో పేరుకు పెద్ద ఊరు దిబ్బ అన్నట్టు ఈనాడు వైద్య కళాశాలలు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అంగరంగ వైభవం తీర్చిదిద్దామన్న ఆడ ఊత మొత్తం కంపులు వేస్తుంది. పోరగాళ్ళకు సరైనటువంటి వసతులు లేక ఇబ్బంది పడుతున్నారు ఆడపిల్లలు కానీ మొగోళ్ళు కానీ. సో దయచేసి ఆ ఒక ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి. ఈనాడు సరైన ఫుడ్ ఫెసిలిటీ లేదు అక్కడ హాస్టళ్ళల్లో మెడికల్ విద్యార్థులకి. ఏ పాటు వాళ్ళ ఆరోగ్యాలు ఎట్లా బాగుంటాయి, వాళ్ళు ఎట్లా ట్రైనింగ్ చేసుకుంటారు, ఎట్లా చదువుకుంటారు కూరలు. రాష్ట్రంలోని ముప్పై నాలుగు వైద్య కళాశాలలు పూర్తి స్థాయి వసతులతో పనిచేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఆ రాష్ట్రంలోని ముప్పై నాలుగు వైద్య కళాశాలలు పూర్తి స్థాయి వసతులతో పనిచేయాలని ఆ సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఆదేశించుడు వాళ్ళు ఎంబడి నుండి మునుగట పెట్టి ఊక ఉరుస్తుండాలన్నమాట. వాళ్ళు అట్లయితేనే పని చేస్తున్నారు అధికారులు. ఆ సమస్య రాకముందు చేస్తే ఏమైందా? మీ ఇంట్లో అయితే గిట్లనే ఒప్పుకుంటారా అధికారులు? రాకముందుకే దాన్ని ముందుగానే ఆ పనుల గురించి అన్ని పనులు చేపిస్తూనే ఉంటారు. మందిదైతే ఒకలాగా, మనదైతే ఒకలాగా అనమాట. జల్దీ పనులు అవన్నీ. సో ఇది ప్రజలారా ఈరోజు మనం చూస్తున్నాం మరి సంచలన వార్త తెలుగు ఆ దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. దయచేసి వీడియోని అందరూ లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుదాం. అందరికి సెలవు, నమస్తే.